పల్నాడు జిల్లా రొంపిచర్ల మండలం ఎడ్వర్డ్ పేటలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. కారుకు దారిచ్చే విషయంలో టీడీపీ, వైసీపీ వర్గీయుల మధ్య ఘర్షణ చెలరేగింది. ఇరు వర్గాలు గొడ్డళ్లు, ఇనుపరాడ్లతో దాడికి దిగారు. ఈ ఘటనలో నలుగురికి తీవ్ర గాయాలయ్యారు. క్షతగాత్రులను నర్సరావుపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వైసీపీ నరసరావుపేట ఇన్ఛార్జి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి క్షతగాత్రులను పరామర్శించారు. రొంపిచెర్ల పోలీసులకు ఇరు వర్గాలు ఫిర్యాదు చేశాయి.
క్లియర్గా తెలుస్తుంది. బ్లీడింగ్ కంట్రోల్ అవ్వకపోతే బాగా పసుపు వేసేస్తారు. కట్ చేస్తే కానీ బయట ఉంది సార్. క్లియర్గా తెలుస్తుంది. బ్లీడింగ్ కంట్రోల్ అవ్వకపోతే బాగా పసుపు వేసేస్తారు. కట్ చేస్తే కానీ.